నన్ను కలిసినప్పుడు వీడియోస్ చూపించారు. వీడియో చూపిస్తే నేను అడిగాను సినిమా గురించి. తను ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా సినిమాని చాలా ప్రేమించి సినిమాని తీశారు. Saga Reddy గారిని చూస్తుంటే నాకు పుదిపదే టైంలో పార్థిబన్ గుర్తొచ్చాడు. ఆ సినిమాకి ఫస్ట్ విజయకాంత్ హీరో. ఒక 7 days shoot అయిన తర్వాత పార్థిబన్ కమాండింగ్ ఎక్కడో విజయకాంత్కి అప్పుడు నచ్చలేదు. నేను ఈ డైరెక్టర్ ఉంటే సినిమా చేయను అని ప్రొడ్యూసర్లు చెప్పాడు. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నారు ప్రొడ్యూసర్స్. వేరే వాళ్ళు అయితే ప్రొడ్యూసర్స్ ఆ డైరెక్టర్ మారిపోయి ఇంకో డైరెక్టర్ వచ్చేవాడు, విజయకాంత్ హీరోగా ఉంటూ. విజయకాంత్ అప్పట్లో చాలా స్టార్డమ్ ఉండేది ఆ టైంలో. కానీ ప్రొడ్యూసర్స్ నువ్వు వెళ్ళి విజయకాంత్కి నేరేట్ చేసి ఈ సినిమాకి హీరోగా నువ్వు తీసుకొచ్చావు.
నిజంగానే పాటలు విన్న రెండు పాటలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఒక కవితలో రాశారండి, ఒక మంచి విషయాన్ని రాయాలంటే బంగారు పాళీతో ఉన్న పెన్ అవసరం లేదు, రాసే చేతిలో పస ఉంటే బొగ్గుతో రాసిన అక్షరాలైనా అగ్గి పుట్టిస్తాయని. అలాగే సినిమా విషయంలో కూడా బడ్జెట్ ఎంత పెద్దది, ఎంత పెద్ద స్టార్ కాస్ట్ ఉంది అనేది కాకుండా సినిమాలో నిజంగా విషయం ఉంటే, ఆ దర్శకుల్లో నిజంగా దమ్ము ఉంటే చిన్న సినిమాలు కూడా అద్భుతాలు సృష్టిస్తాయని చెప్పి ఈ మధ్య మన తెలుగు సినిమాల్లో కూడా చాలాసార్లు నిరూపితం అవడం జరిగింది. ఒకప్పుడు తమిళ్లో, ఒకప్పుడు కాదు ఇప్పటికి కూడా తమిళ్లో అలాగా చిన్న బడ్జెట్లో సినిమా తీశారు, చాలా అద్భుతంగా ఆడుతుంది, ప్రేక్షకులు అద్భుతంగా ఆదరిస్తున్నారు అని మనం ఇక్కడ చెప్పుకోవడం వరకు మాత్రమే ఉండేది. మిగతావన్నీ మనకి ఇక్కడ కమర్షియల్గా ఉన్న సినిమాలు లేదంటే పెద్ద సినిమాలు ఎక్కువగా ఆడుతుండేవి.
Thing about Mr. Saga, he has given me great opportunity work in Tollywood, in Telugu film. So, and I want to say one thing also. He is not a director. He is a psycho man.
इतना परेशान कर दिया मुझे, मुझे ऐसा गाना नहीं चाहिए, मुझे वैसा गाना नहीं चाहिए। इतने सारे सॉन्ग बनाए मैंने, तब जाके इन्होंने ये 5 गाने सिलेक्ट किए हैं।
ఇప్పుడున్న ట్రెండ్కి కావాల్సిన థ్రిల్లర్ ఫిలిం సబ్జెక్ట్ ఎన్నుకొని హీరోస్ కోసం వెయిట్ చేయకుండా తనే తను నమ్మిన స్క్రిప్ట్ని తనే హీరోగా యాక్ట్ చేస్తూ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా స్క్రిప్ట్స్ ఎన్నో రెడీగా ఉండి హీరోస్ దొరక్క, హీరోస్ వల్ల బడ్జెట్స్ ఇబ్బంది అవుతూ చాలా లేట్ అవుతూ ఉంటాయి. తను నమ్మిన ఈ కథ డెఫినెట్గా సక్సెస్ అవ్వాలని, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారు కూడా చేసిన 5-6 సాంగ్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే, ఒకటి శాస్త్రీయంగా, ఒకటి మెలోడియస్గా, ఒకటి బీట్ ఓరియంటెడ్గా అలాగా బాగా చేశారు సాంగ్స్ కూడా.
మామూలుగా పబ్లిక్ లైఫ్లో ఒక సినిమా డైరెక్టర్ని హీరోని చేసిన ఘనత దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు గారిది. డైరెక్టర్ అని పేరు పెట్టి అతన్నే హీరోగా కథ రాసుకున్న ఘనత సాగారెడ్డి గారిది. ఆ గురువు గారి అడుగుజాడల్లో అంత పెద్ద ఆయన కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So I wish you all the best అండి. ఇందాక మా మిత్రులు చెప్పినట్టు ఆ డైరెక్టర్ అని పెట్టడమే ముందు నచ్చేసింది, అందుకనే ఆడియో ఫంక్షన్కి రావాలనిపించింది ఫోన్లో చెప్పంగానే. అలాంటి ఆ డైరెక్టర్ని హీరోని చేసిన hero cum producer cum director ఎలా ఉంటారో చూద్దాం అనిపించింది. సో డెఫినెట్గా పాటలు చాలా బాగున్నాయి అండ్ ఈ పాట ఎస్పెషల్లీ నాకు చాలా బాగా నచ్చిందండి.
Yeah, sure, thank you. Well, ఇక్కడ Saga Reddy gang చాలా పెద్దగానే ఉన్నట్లుంది. First I want to congratulate the music director. చాలా మంచిగా చేశాడు. ఎవ్రీ సాంగ్ డిఫరెంట్గా చేశాడు. హిందీ నుంచి వచ్చి కూడా తెలుగులో మంచి మ్యూజిక్ ఇచ్చాడని చెప్పని I congratulate the music director.
నేను బాంబేలో ఫేమస్ డైరెక్టర్ మధు భండార్కర్ గారు, ఆయన దగ్గర హాలీవుడ్లో వర్క్ చేశాను. నా ప్యాషన్ సినిమా తీయాలి అని ఆయన సబ్జెక్ట్ చెప్పారు. నేను డిస్కరేజ్ చేశా, నువ్వు హాలీవుడ్లో వర్క్ చేసి ఇక్కడ సిస్టమ్స్ వేరుగా ఉంటాయి, నువ్వు అనుకున్నట్టు ఇక్కడ ఉండదు, నీ ప్లానింగ్ ప్రకారం జరగదు అని చాలా డిస్కరేజ్ చేస్తే, లేదు సార్ డెఫినెట్గా నాకు ఇదే లైఫ్.
Saga Reddy నీ గురించి అందరూ చాలా చెప్పేశారు. ఇప్పుడు నాకు వచ్చిందిగా, ఓకేనా? ముందుకు రా.
లేదా Saga Reddy గారు ఈ సినిమా డైరెక్టర్ అనే సినిమాని ఎంత ప్యాషన్తో తీశారో అశోక్ కుమార్ గారు చెప్పారు. సో ఇవాళ సినిమా ఇండస్ట్రీకి ఈ కొత్త టెక్నాలజీ వచ్చినాక చాలామంది వచ్చేస్తున్నారు, కానీ ఆ ప్యాషన్ కనపడతలే. సినిమా తీయాలి అని తీసేసేవాళ్ళు ఎక్కువ, లేకపోతే రకరకాల వ్యాపారంగా ఉంటుందనుకునే వాళ్ళు ఎక్కువ. బట్ ఇంత ప్యాషన్తో తీసేవాళ్ళు చాలా తక్కువ.
In fact, only one thing is Saga Reddy Thumma, the director of this movie, you can compare him to Alexander the Great. No matter what happens, he is... <laughs> I call him Alexander because he's so persistent. No matter what happens, he don't have money because, we took around 7 months to shoot this movie. So there were so many problems while shooting, sometimes union problems, sometimes money problem, personal problems, but this guy is a psycho of cinema. No matter what happens, he will not stop. <laughs>
We have done a great job for the output of this film. So first of all, I'm very well thankful to my director sir for giving this opportunity to stand here and talk before you. And I hope everyone will bless us for the output of this movie. Thank you.
In the first place, I would like to think about three people. That is the father of old cinema, the father of Indian cinema, and the father of Telugu cinema. వాళ్ళ ముగ్గురు లేకపోతే ఈరోజు మనందరం ఇక్కడ లేము. ప్రాక్టీస్ చేసిన మొత్తం మర్చిపోయాను ఇప్పుడు యాజ్ యూజువల్గా. ఓకే, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నాకు డైరెక్షన్ చేయాలని అనిపించిన ఆలోచనకు మీ అందరికీ నాకు thank you so much for everybody. Tammareddy Bharadwaj గారు, అశోక్ కుమార్ గారు, బసిరెడ్డి గారికి. సక్సెస్ ఫెయిలియర్ అని తీసి పక్కన పెడితే ఒక డెఫినెట్గా ఇది డిఫరెంట్ సినిమా, నో డౌట్. దయచేసి ఒక డైరెక్టర్ అవ్వాలంటే కొన్ని కష్టాలు ఉంటాయి, ఓకే, కానీ కష్టపడి కన్సిస్టెన్సీ. యాక్చువల్లీ నాకు ఎప్పుడన్నా టెన్షన్లో ఉన్నప్పుడు ఏదో అది చదువుకుంటూ ఉంటాను. యాక్చువల్లీ ఒకసారి ఒక బుక్లో చదువుకున్నాను, ఏంటంటే అది ఒక పేజీ మీద రాసుకొని కష్టాలు ఉన్నప్పుడు అవి మొత్తం బైహార్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, but once again I'm confused. But okay, 21st cinema release కాబోతుంది.